Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ. మీ అందరికీ కూడా యేసునామమున వందనాలండి. దేవుడు మనందరినీ తన పరిశుద్ధ వాక్యంతో మరొకసారి మనల్ని దర్శించి, బలపరిచి, ఆదరించి, స్వస్థపరిచి, ఏ సమస్యలో ఉన్నా జవాబు ఇవ్వడానికి తన వాక్యమును పట్టుకుని దేవుడు మన దగ్గరకు వచ్చిన ఆ సర్వోన్నతునికి కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ఆయన మహిమపరుస్తూ ఆయన ఇచ్చి వాగ్దానం అందుకుని ముందుకెళదాం. ఈరోజు మనకిస్తున్న వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయములో దేవుడు మనతో మాట్లాడుతూ ఆయన అంటున్నాడు పదకొండవ వచనంలో, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును అని దేవుడు అంటున్నాడండి. ఇంతకు నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును అంటున్నాడు. ఏదండి అది? అది అని అంటే ఏంటిది? ఈ వాక్యంలో అంటే పదవాక్యంలో దేవుడు సెలవిస్తూ చెప్తున్న మాట, వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఏలాగు మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగుర్చి వర్ధిల్లునట్లు చేయునో అలాగే అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును అని అంటున్నాడు దేవుడు. ఏమొస్తుందండి? దేవుని నోట నుండి నీకు నాకు మనకు దేవుని బిడ్డలకందరికీ ఒక వాగ్దానం వస్తుందండి. ప్రతిరోజు ప్రార్థనలో కావచ్చు, ప్రతిదినము మనకు అనుదిన వాక్యం కావచ్చు, వాగ్దానం కావచ్చు, ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు వాక్యం కావచ్చు, ఏదైనా కూడా ఒక వాగ్దానం దేవుని దగ్గర నుంచి వస్తుంది. అది ఎక్కడ నుంచి వస్తుంది? దేవుని మనం అంటాం ప్రేయర్ చేసుకునేటప్పుడు మనము బైబిల్ తెరుస్తాం కాబట్టి బైబిల్ నుంచి వచ్చిందండి అని అంటాం. ఆ బైబిల్లోని వాక్యం ఎక్కడ నుంచి వచ్చింది? దేవుని మాట కదా అది. ఆ దేవుని మాట ఈరోజు నీ దగ్గరికి వస్తుంది అని అంటే ఆ వాక్యము ఆ దేవుని నోట నుంచి వచ్చిన మాట ఎలా ఉందంట? గాలికి ఎక్కడి నుంచో వచ్చేయలేదండి ఆ మాట. ఎక్కడ నుంచి వచ్చిందంట? దేవుని నా నోట నుండి వచ్చిన వచనము అని అంటున్నాడు ఆయన. అంటే కేవలము నీ కొరకు మాత్రమే, నీ కొరకు మాత్రమే, నీ కొరకు మాత్రమే దేవాది దేవుని నోట నుండి వచ్చిన వచనం ఉంది. ఆ వచనం ఎటువంటిదంట, ఆ మాట ఎటువంటిది అని దేవుడు అంటున్నాడంటే, నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును. అంటే దేవాది దేవుని నోట నుంచి నీ కొరకు ఒక మాట, ఒక వాగ్దానముగా నీ కొరకు రిలీజ్ అయితే ఆ మాట ఏం చేస్తుందంట? నిష్ప్రయోజనముగా, అంటే వచ్చిన పని పెండింగ్లో పెట్టడమో, లేక చెయ్యకుండా పోవడమో, లేక బ్రేక్ అయిపోవడమో, ఆగిపోవడమో ఏది జరగదంటండి. అంటే నిష్ప్రయోజనముగా అది వెనుకకు మరలక అను నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును అని దేవుడు సెలవిస్తున్నాడు. ఇంతకు దేవుడికి అనుకూలమైంది ఏంటిదండి?
ఏం అనుకూలమై ఉందండి? దేవునికి అనుకూలమైంది ఏదండి? ఆయన బిడ్డలను ఆశీర్వదించడం. రెండవది వారి హృదయవాంఛ తీర్చడం. మూడవది ఆశపడిన ప్రాణమును తృప్తిపరచడం. నిన్ను నన్ను ఆశీర్వదించి ఆయన బలపరచడం. నాలుగవది స్వస్థపరచడం. ఆ మహోన్నతుని మహిమ నీ మీదికి ఉదయించి రావాలంటే అన్నీ నీకు దీవెనలే ఇచ్చి ఉన్నాడు కదా. ఆ దేవాది దేవుని నీకు ఇచ్చు వాగ్దానమును బట్టి ఆయన పంపిన కార్యమును సఫలము, అనుకూలమైన దాన్ని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు నీ కొరకు ఒక దేవుడి వాగ్దానం వచ్చిందంటే దాన్ని నువ్వు ఎలా రిసీవ్ చేసుకోవాలా? నాకిచ్చిన ఈ వాగ్దానం నిష్ప్రయోజనముగా వెనకకు మరలని ఆయన నోట నుంచి వచ్చిన వాగ్దానము నా కొరకు పంపించబడింది. ఆ వాగ్దానం ఏమై ఉంది? నిష్ప్రయోజనముగా వెనకకు మరలేది కాదు. నా పరలోక తండ్రికి అనుకూలమైన ఆశీర్వాదమును నా పట్ల నెరవేర్చేదై ఉన్నది. దేవుడు పంపిన కార్యమును సఫలము చేయడానికి ఆయన మాట వాగ్దానముగా ఇస్తున్నాడని నువ్వు ఈరోజు దాన్ని స్వతంత్రించుకుంటే దేవుడి కార్యాన్ని చూస్తావు. ప్రియ దేవుని బిడ్డ, ప్రతిరోజు ఎన్నెన్నో వాగ్దానాలు పొందుకుంటున్నావు, ప్రతిరోజు ఎన్నెన్నో దీవెనలు అందుకుంటున్నావు, అయినా కూడా వాక్యం ఎందుకు నెరవేర్చబడట్లేదు, దేవుడిచ్చిన వాగ్దానాన్ని నేను ఎందుకు చూడలేకపోతున్నాను అని అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు వచ్చి మర్మము నీకు బోధించి నీతోనే సెలవిస్తున్నాడు. ఆయన ఎట్లా ఉందంట ఆయన మాట, నా నోట నుండి వచనము కూడా ఎలా ఉంటుందని అంటున్నాడు ఆయన. భుజించువానికి ఆహారము కలుగుటకై, ఆ తర్వాత భూమిని తడిపి విత్తువానికి విత్తనమునివ్వడానికి ఏ విధముగా ఆయన నోటు నుండి వచ్చు వచనము ఉండునో నిష్ఫలముగా నా యొద్దకు మరలక, అంటే వచ్చిన వాక్కు నీ పట్ల నెరవేర్చకుండా వెనకకు వెళ్ళిపోదని దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు. ఆ వాక్కు నీ కొరకు వచ్చిందంటే ఏం చేస్తుంది? ఆ వాక్కు నిష్ప్రయోజనముగా వెనకకు మరలక దేవాది దేవునికి నీ పట్ల ఉన్న ఆలోచన నెరవేర్చడానికి అనుకూలమైన దాన్ని నెరవేర్చి ఆ తర్వాత ఆయన పంపిన కార్యమును సఫలము చేయడానికి దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ వాగ్దానం ఈరోజు నీ దగ్గరకు వచ్చిందంటే నువ్వు ఏ విషయంలో దేవుని దగ్గర మొరపెడుతున్నావో, ఏ విషయంలో ఆయన సన్నిధిలో కనిపెడుతున్నావో, ఏ విషయంలో ఆయన దగ్గర ఎదురు చూస్తున్నావో ఆ కార్యము నెరవేర్చడానికి ఇచ్చిన ఆయన నోటి మాట ఈరోజు నీ పట్ల సఫలపరచబోతున్నానని అన్నాడు. ఆయనకు అనుకూలమైన కార్యమును చేస్తానని అన్నాడు. అది నిష్ప్రయోజనముగా వెడలదు అని దేవుడు సెలవిచ్చాడు. కాబట్టి ధైర్యంగా ఉండు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడా సహోదరి, దేవుడిచ్చే మాట ఎప్పుడు కూడా నిష్ప్రయోజనం కాదు. అది ఎన్నటెన్నటికి కొట్టి వేయబడని వాక్యమై ఉన్నది. నిన్ను జీవముతో నింపే వాక్యమై ఉన్నది. నిన్ను మురికి గుంటలో నుంచి లేవనెత్తే వాక్యమై ఉన్నది. ఊబిలో నుంచి నిన్ను లేవనెత్తి ఆయన వాక్కు చేత కడిగిన వాక్యమై ఉన్నది. నీ జీవితాన్ని మార్చిన వాక్యమై ఉన్నది. ఈరోజు నీకు ఈ వాక్యం నీకు ధైర్యం ఇవ్వట్లేదా? దేవాది దేవుడు నీ దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడుతూ అంటున్నాడు, నా నోటు నుండి వచ్చు వచనము నిష్ప్రయోజనముగా తిరిగి మరలక అది ఏమవుతుందంట, నాకు అనుకూలమైన దానిని నెరవేర్చి నేను పంపిన కార్యమును సఫలపరచును. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యం ఈరోజు నీ దగ్గరకు వస్తుంది ప్రియ దేవుని బిడ్డ.
ఏ కార్యంలో నువ్వు ఎదురు చూస్తున్నావో, ఏ ప్రార్థనలో నువ్వు కనిపెడుతున్నావో, ఈరోజు త్వరలో నువ్వు జవాబు అందుకొని దేవుని సాక్షిగా నిలబడబోతున్నావు. ఈ వాక్కు నాదానంటే దేవుణ్ణి గణపరచండి. ఈ మహిమ నాది, దేవుడిచ్చే మహిమకు నేను కారణమవుతున్నాను అనుకుంటే ఆయన గణపరచండి. ఇటు కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ సర్వోన్నతుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.